కులగణన చేసి కులగణన సంబంధించి కంక్లూడ్
రామూర్తి గారు మనకు టైం లేదు, కంక్లూడ్ చేయండి. చివరిగా కాంగ్రెస్ కూడా ఒకసారి అవకాశం ఇద్దాం. రామూర్తి గారు మీకు చాలా సమయం ఇచ్చాను నేను.
చక్రి గారు నాకు అవకాశం ఇవ్వండి, నేను ఇంకా అవకాశం తీసుకోలే.
రామూర్తి గారు,
ఓకే మాట్లాడండి.
వెంకట్ గారు చెప్పండి, ప్లీజ్ కంటిన్యూ చేయండి.
చక్రి గారు
వెంకట్ గారు, కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ సమాజాన్ని మరోసారి మోసం చేస్తుందని విమర్శలు వస్తున్నాయి, మీరు చెప్పండి వెంకట్ గారు.
నిజంగా చక్రి గారు నిజంగా చెప్పాలంటే పార్టీగా మేము కూడా బాధపడుతున్నాం వ్యవహారంలో. కోర్టులేమో జల్దీ సర్పంచ్ ఎలక్షన్ పెట్టాలి, 3000 కోట్ల నిధులు ఆగిపోతాయి, ఎందుకు ఇంకా ఎన్ని రోజులు తాత్సారం చేస్తారని చెప్పి కోర్టులు అటు ఏది ప్రెజర్ చేయడం, అదేవిధంగా ఇటు ఇవ్వలేకపోతున్నామనే బాధ ఉండడం, ఇవంతా క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్న తర్వాత గౌరవ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఈ విషయాన్ని ఇది తెలియజేయడం జరిగింది. అయితే మాకున్న ఒక వెసులుబాటు ఏంటంటే కనీసం ఏది చట్టబద్ధంగా 42% ఇవ్వకపోయినప్పటికీ కూడా కనీసం ఏది పార్టీ పరంగా అయినా ఇవ్వాలి అనే ఉద్దేశంతో మాకుండే. అయితే ఇంకో మాట కూడా చెప్తున్నా, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ ఏదైతే ఉందో నెక్స్ట్ రాబోతుంది, ఆ వ్యవహారంలోనైనా లోకల్ ఏది మున్సిపల్ ఎలక్షన్లో కార్పొరేషన్ ఎలక్షన్ అయినా బీసీలకి మంచి ప్రాధాన్యత ఇవ్వాలన్న ఒక మంచి సహృదయంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. నిజంగా చెప్పాలంటే సార్ మేము ప్రయత్నం చేసినాం, మా ప్రయత్నానికి బీఆర్ఎస్ మద్దతు తోడైంది, ఏది బీజేపీ మద్దతు తోడైంది. కానీ ఒక మాట ఏంటంటే వాళ్ళు బయట లోపల మద్దతు ఇచ్చి బయట ఏదైతే కొట్లాట పెట్టడం ఏదైతే ఉందో అది నిజంగా బీసీలను వాళ్ళు నిజంగా మోసం చేసినట్టు అవుతుంది. అదేవిధంగా ఈరోజు ఆర్ కృష్ణయ్య గారు మాట్లాడుతున్నారు, ఏమని మాట్లాడుతున్నారు, బీసీలకు రావాల్సిన ప్రాతినిధ్యాన్ని కాంగ్రెస్ పార్టీ ఇవ్వట్లేదని చెప్తున్నారు. ఈరోజు వారు బీజేపీ ఎంపీగా ఉన్నారు. ఈరోజు గవర్నర్ గారి దగ్గర ఒక్కసారైనా వెళ్ళి బీసీలకు ఇవ్వాలని చెప్పి అడిగిన సందర్భాలు ఉండేనా? నా బీసీ ఎంపీ పదవికి నేను రాజీనామా చేస్తా, బీసీల తరపున నాకు వచ్చిన ఈ పదవి అని చెప్పి ఏ రోజైనా మాట్లాడిన సందర్భం ఉండేనా? ఈరోజు ఆర్ కృష్ణయ్య గారికి ఆ అవకాశం ఉంది, ఏది గౌరవ నరేంద్ర మోడీ గారిని కలిసి మాట్లాడే అవకాశం ఉంది. కాబట్టి వారు కూడా ఈ సంఘాలన్నీ తీసుకెళ్లి ఏది ఢిల్లీలో కూర్చోబెట్టి పార్లమెంట్ లో ఏది చట్టం వచ్చేటట్టు, అదేవిధంగా రాష్ట్రపతి గారి దగ్గర నుంచి బిల్లు క్లియర్ అయ్యేట్టు కనుక వాళ్ళు కనుక తప్పకుండా ఇచ్చేస్తే మాత్రం ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నానికి ప్రజా సంఘాలుగా వాటి మద్దతు కూడా వచ్చినట్టు మేము భావిస్తాం సార్. సార్ మనం ఎన్ని మాట్లాడుకున్నా కూడా ఇన్ కేసు మేము ఏది ఎంత తప్పించుకొని అయినా సరే 42% ఇంప్లిమెంట్ చేద్దామని చెప్పి ఎలక్షన్ ఏది మన కోడ్ని అంటే ఎలక్షన్ నోటిఫికేషన్ దాంతో పాటు షెడ్యూల్ అంతా విడుదల చేసి ఎలక్షన్ నామినేషన్ ప్రక్రియ కూడా స్టార్ట్ చేసినప్పటికీ కూడా లాస్ట్ మూమెంట్ లో కోర్టులు వాడిని కొట్టేసినాయి సార్. సార్ ఏ దేన్నైనా మనం మేనేజ్ చేయొచ్చు కానీ కోర్టులను మనం మేనేజ్ చేయడానికి లేదు, కోర్టులను మనకు అనుకూలంగా మార్చుకోవడానికి లేదు సార్. కాబట్టి దీని అంతా తెలంగాణ సమాజంలో పార్టీలకు అతీతంగా అందరూ గ్రహించాలి, అందరూ అర్థం చేసుకోవాలి మేము కోరుకుంటున్నాం సార్. ఇంకో విషయం ఏమంటున్నాం అంటే ఇన్కేస్ బీసీలకు పక్కా ఇవ్వాలన్న కృతనిశ్చయంతో మేము ఉన్నప్పటికీ కూడా కోర్టులు ఒప్పుకునే పరిస్థితులు లేవు కాబట్టి వాటి తలకి ఏది చట్టపరంగా చట్టాలు మనం గౌరవించుకొని పోవాలి కాబట్టి వెళ్లాల్సిన అవసరం ఉంది సార్. అంతే తప్ప కాంగ్రెస్ పార్టీ ఏదో బీసీలను బాధ పెట్టాలని కాదు, బీసీలను రాజకీయ ప్రాతినిధ్యం నుంచి దూరం చేయాలన్న భావన కాంగ్రెస్ పార్టీకి లేదు, రాదు కూడా సార్.
అయితే వెంకట్ గారు, డెడికేషన్ కమిషన్ ఏమైంది? ఆ నివేదిక ఏమైంది?
చక్రి గారు ఒకటే మాట, చక్రి గారు డెడికేటెడ్ కమిషన్ ఒక జనాభా లెక్కలను తీసుకున్న తర్వాత ప్రతి జిల్లాను ఒక యూనిట్ గా తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రాపర్ యూనిట్ ఎస్టాబ్లిష్ చేసి 42% రిజర్వేషన్తో బీసీలకు ఏది ఆల్రెడీ రిజర్వేషన్ తో జీవో నెంబర్ 9 తీసుకొచ్చి ఎలక్షన్ పోయింది సార్. మేము పోకుండా మేము తాత్సారం చేస్తుంటే మా తప్పేది, కానీ ఎలక్షన్ పోయినాము, ఎలక్షన్ లోపల కంటే ఏది నామినేషన్ ప్రక్రియ కూడా స్టార్ట్ అయింది. చాలా జిల్లాలో నామినేషన్ ఆల్రెడీ ఏది బీఆర్ఎస్ వాళ్ళు వేశారు, కొంత కాంగ్రెస్ వాళ్ళు కూడా వేసారు, బీజేపీ వాళ్ళు కూడా కొంతమంది వేసి ఉండే. సో మేమేమంటున్నాం అంటే సడన్ గా కోర్టులో ఆపడం వల్ల తప్పనిసరి పరిస్థితులు నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది సార్. ఇన్ కేసు ఇంకో 2-3 నెలలు కనుక ఇట్లా కనుక ల్యాబ్ చేస్తే ఆ 3,000 కోట్ల బడ్జెట్ అయిపోవడంతో పాటు లోకల్ బాడీస్ అన్ని ఏది ఆ డీసెంట్రలైజేషన్ ప్రాసెస్ ఏదైతే ఉందో అంత ఆగమయ్యే ఛాన్సెస్ ఉన్నాయి సార్. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మేము ముందుకెళ్ళడం జరిగింది సార్. అంతే తప్ప దీంట్లో ఎటువంటి దురుద్దేశం లేదు. డెడికేషన్ కమిషన్ ని ప్రాపర్ వేలో ఇంప్లిమెంట్ చేద్దాం, ఆ రిపోర్ట్ని ఇంప్లిమెంట్ చేద్దాం అని ఆలోచనతో మేము ఉండే కానీ దానికి అనుకూలంగా ఏది చట్టాలే అనుకూలంగా లేనప్పుడు మనం ఏం చేయగలుగుతున్నాం భావన ఈరోజు పార్టీలో చాలా బాధాకరంగా మేము కూడా బాధపడుతున్నాం సార్ ఆ విషయంలో.
ఓకే రామూర్తి గారు, మీరు చెప్పండి, బీసీ రిజర్వేషన్లపైన కాంగ్రెస్